జేకే గారి దగ్గరికి మా బాబు వివాహం గురించి వచ్చాను. అది ఏం చేయాలి సార్ అని చెప్పి నేను అడిగితే, నాకు ఇలా పూజలు చేయాలమ్మా, 9 వారాలు లలితాంబ పూజలు చేయాలని చెప్పారు. నేను 7 వారాలు పూజలు చేయటం మొదలు పెట్టగానే 7వ వారంలోనే నిశ్చితార్థం జరిగిపోయింది. తర్వాత 2 నెలలకి marriage కూడా జరిగింది. అలాగే బాబుకి రుద్రాక్ష ఒకటి మెడలో కట్టుకోమన్నారు, ఒకటేమో రత్న ఉంగరం పెట్టమన్నారు, పెట్టించాను. ప్రతి విషయంలో కూడా మాకు జేకే గారు చెప్పిన దగ్గర నుంచి ఇంట్లో ప్రతి విషయం కూడా అన్నీ బాగా జరిగినాయి. చాలా అప్పుల్లో ఉండి జేకే గారి దగ్గరికి వచ్చాను. అప్పులు పోయి అన్ని బాధలు తీరిపోయి కూడా ఒక ఇల్లు కొనుక్కున్నాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. వివాహ దోషములు తొలగి శీఘ్రమే మీకు వివాహం కావాలి అంటే మీరు ఈ చిన్న క్రియ ఆచరించి తీరాలి. సహజంగా మనకి వివాహాలు ఎందుకు లేట్ అవుతూ ఉంటాయంటే, మీ సంతానంలో గనక వివాహ దోషం ఉన్నప్పటికీ కూడా, అలాగే ఆ ఇంట్లో తల్లిదండ్రులకు కూడా దోషం ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో శుభకార్యాలు జరగవు. మరి అలా శుభకార్యాలు జరగాలి అంటే మీరు ఏం చేయాలి? వివాహాలు అవ్వాలన్నా, ఆ ఇంట్లో ఏ శుభకార్యములు జరగాలన్నా ముందుగా మీరు చేయవలసింది ఏమిటి అనంటే, శివపార్వతుల యొక్క కళ్యాణం చేయించాలి. అలాగే లక్ష్మీనారాయణుల కళ్యాణం చేయించాలి. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేయించాలి. ఎప్పుడైతే కళ్యాణాలు మీరు చేయించినట్లయితే దేవాలయాల్లో కన్యాదానం చేసిన యొక్క ఫలితం మీకు వచ్చి తీరుతుంది. కాబట్టి అన్ని దానముల్లోకెల్లా కన్యాదానం కూడా అత్యుత్తమమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి అందుకని సాక్షాత్తు మనం కన్యాదానం చేయటం వల్ల శ్రీమన్నారాయణ్ణే మనం అల్లుడిగా తెచ్చుకున్న యొక్క సంకల్పం మనం చేసుకుంటే ఆయన్నే అల్లుడిగా పొందినంత అవకాశం మనకు వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మీ ఇంట్లో శుభకార్యములు జరగలేదో మీరు ఈ యొక్క శివపార్వతులకు కానీ, లక్ష్మీనారాయణులకు కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ మీరు చేయించి తీరాలి. అందుకనే మన పెద్దలు దేవాలయాల్లో ఆనాటి నుంచే ప్రతి ఒక్కరితో కూడా కళ్యాణాలు చేయించేది. ఎటువంటి గ్రహదోషాలు గృహదోషములు ఉన్నప్పటికీ కూడా ఈ కళ్యాణం చేయించడం వల్ల కన్యాదాన ఫలం వీరికి పొంది వీరి ఇంట శుభకార్యాలు జరుగుతాయని. కాబట్టి శుభకార్యాలు జరగట్లేదని బాధపడే కన్నా మీరు వెంటనే ఈ చిన్న క్రియ చేయండి. చేసి ఈ మంత్రాన్ని రోజు ఒక 11 సార్లు మనసులో చేసుకోండి. వివాహం ఆరోగ్యమాయుష్యమనంత సౌఖ్యం సంపత్ సమృద్ధ్యం శుభ సన్నిధానం కర్పూర దీపేన లభస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం. ఈ మంత్రాన్ని రోజు 7 సార్లు సాక్షాత్తు మన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ఆరతిస్తూ గనక చేసినట్లయితే మీ ఇంట అన్ని శుభకార్యాలు జరిగి తీరతాయి. నమ్మకమున్న వారు ఆచరించి చూడండి, దాని ఫలితం మీకే తెలుస్తుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.